వచ్చిన వాళ్ళని ఎక్కడి నుంచి వచ్చారు బాగున్నారా ఆరోగ్యం బాగులేదు హాస్పిటల్కి వెళ్తున్నామనుకోకండి ఎక్కువ మాట్లాడలేనని వెళ్ళారంటే పూర్వభాషీ చరాఘవ ముందు మాట్లాడే రామచంద్రమూర్తి లక్షణం ఆయన ఎందు ఉపాసనగా వచ్చింది ఆయన వెళ్ళిపోతే ఆయన శరీరం విడిచిపెట్టేస్తే చక్రవర్తులకు పట్టదు గంధపు చెక్కలలో కాల్చినంత ఇది చేశారు ఆయన వెళ్లిపోయిన రోజున ఆంధ్రదేశంలో కొన్ని వందల కుటుంబాలన్నా వండుకోలేదు అటువంటి మహాపురుషులు ఎందరో మల్లంపల్లి శరభేశ్వర శర్మ గారి శరీరాన్ని విడిచిపెడితే కొన్ని వందల కుటుంబాలు అన్నం తినలేదు అంతటి మహాపండితుడు అంతటి భక్తి తత్పరుడు మహానుభావుడు వెళ్ళిపోయాడని నీ శరీరం వెళ్ళిపోయిన రోజున అరే మహానుభావుడు ఆయన వెళ్ళిపోయాడరా మాకు చెప్పేవాడేవాడరా ఏమి ధార్మికుడు రా ఏమి బతుకు బతికాడరా అని అన్నం వాళ్ళ అన్నం వండకే ఏం తింటాం అని అండం కాదు అన్నం ఉండాలని భార్య మర్చిపోయి చాలా దిగులుగా రోజున అందరూ ఉపవాసం ఉండేటట్టుగా కనీసం ఒక్క వంద కుటుంబాలు నిన్ను తలుచుకుని అన్నం తినలేని స్థితిలో ఉండగలగాలంటే ధర్మము వినా వేరొకటి లేదు ఎవడు ధార్మికుడో వాణ్ణే స్మరిస్తుంది ప్రపంచం తప్ప ఎంత కోడబెడితే మాత్రం వాడు గుర్తున్నాడు కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతిం పొందరే వారేరి సిరి మూట కట్టుకుని పోవం జాలిరే భూమిపై పేరైన కలదే సిబి ప్రముఖులన్ ప్రీతిని యశక్కాములై ఈరే కోర్కెలు వరలం తలపరే ఈ కలమున్ భర్గవా అంటారు పొతనగారు ఏరి ఎంతమంది చక్రవర్తులు ఎంతమంది రాజులు ఇక్కడి నుంచి అక్కడ వరకు నాది రాజ్యం అన్నారు ఇన్ని సింహాసనాలు ఎంతమంది పరిపాలించారు ఎంతమంది పేర్లు కూడా లోకంలో ఉన్నాయి ఎవరు గుర్తున్నాయి ఎవడు ఇచ్చాడో ఎవడు దాతా అయ్యాడో అటువంటి శిబిచక్రవర్తి మొదలైన వాళ్ళు స్థిరమైనటువంటి కీర్తిని సంపాదించి చరిత్ర పుటల్లో శాశ్వత స్థానాలు సంపాదించుకున్నారు తప్ప నాది నాదని మూటగట్టుకున్న వాళ్ళు ఎవరు మిగిలిపోయిన వాళ్ళు లేరు అనుభవించిన వాళ్ళు లేరు చిట్ట చివరికి మనం కథలు వినలా మణుగుల మణుగుల బంగారం దక్షిణ దేశానికి వచ్చి దేవాలయాలు కొల్లగొట్టి పట్టుకుపోయిన వాళ్ళు నే చచ్చిపోయాక బంగారం ఏమైపోతుందో అని నాలుగు ఖర్చుకు చచ్చిపోయారు పట్టుకెళ్ళగలిగాడా తల్లి గర్భము నుండి ధనము తాడెవ్వడు వెళ్లిపోయడినాడు వెంటరాదు లక్షాధికారైన లవణమన్నమె కాని మెరుగు బంగారంబు మింగబోడు పొందుగా మెరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో తేనె జుంటీ గలీయవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దూర అంటాడు నృసింహ శతక కర్త ఎవడు అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు కోట్లు తెచ్చావా ఈ శరీరం విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు కోట్లు పట్టుకెడతావా అలెగ్జాండర్ ద వరల్డ్ కాంక్వరర్ అనిపించుకున్నవాడు శరీరం విడిచిపెట్టే ముందు చెప్పుకున్నాడు శవ పేటికలోంచి రెండు చేతులు ఇలా బయట పెట్టేసినవి పాతి పెట్టేసి బయట పైన బోర్డు పెట్టండి అలెగ్జాండర్ ద వరల్డ్ కాంక్వరర్ హూ కాంక్వర్ ద ఎంటైర్ వరల్డ్ లెఫ్ట్ దిస్ వరల్డ్ వితౌట్ టేకింగ్ ఇవ్ ఏ సింగిల్ నయా పైసా విత్ హిమ్ స్ట్రెచింగ్ హిస్ హ్యాండ్స్ లైక్ దిస్ ఇలా ఖాళీ చేతులతో వచ్చాడు ఖాళీ చేతులతో వెళ్ళిపోయాడు నువ్వు పట్టుకెళ్లేది ఏదైనా ఉంటే నీళ్లతో తడిపినా బట్టతో తుడిచినా ఎప్పుడూ చెరిగిపోని గీతలు గీసిన శిల్పి ఉన్నాడే పరమేశ్వరుడు ఆయన్ని జ్ఞాపకం పెట్టుకుని ఆయన చెప్పినట్టు బతికి ధర్మాన్ని పట్టుకున్నవాడున్నాడే వాడు శాశ్వత కీర్తిగానిస్తాడు వాడు ఆ వంశంలో పుట్టిన కారణం చేత ఆ వంశం వంశం అంతా తరిస్తుంది ఒక రఘుమహారాజు గారు పుట్టాడు ఇక్ష్వాకు వంశం రఘువంశమైంది ఒక్క రామచంద్రమూర్తి పుట్టారు యుగాలు మారిపోయినా రామచంద్రమూర్తి నామని చెప్పుకుంటూనే ఉన్నాం ఒక ధర్మరాజు గారు మహానుభావుడు ఆయన పేరు చెప్తే చాలు పరవశించిపోతాం ఎక్కడ ధర్మము అక్కడ విజయము ఎక్కడ ధర్మము అక్కడ రక్షణ ఎక్కడ ధర్మమునందు అనురక్తి లేదో ఎక్కడ ధర్మము విడిచిపెట్టబడి కేవలము ధనమునకు మాత్రమే విశేష ప్రాధాన్యత ఇవ్వబడుతుందో అక్కడ కేవలము పతనము తప్ప ఉన్నతి అన్న మాట అన్వయము కాదు పైగా అటువంటి ద్రవ్యాన్ని తెచ్చి ఇంట్లో పెట్టడం విశేషమైనటువంటి అగ్నిహోత్రాన్ని తెచ్చి పెట్టుకోవడమే దానివల్ల తాను తనని నమ్ముకున్న వాళ్ళు అందరూ పాడైపోతారు మహానుభావుడు చిట్ట చివరగా రావణాసురుడు ఏమైపోయాడు ఏది మిగిల్చుకున్నాడు ఎవరు మిగిలేరు అనుభవించడానికి కాబట్టి ఆ స్థితిని తెచ్చుకోకూడదు అంటే ప్రయత్నపూర్వకంగా ధర్మం వైపుకి ఒరగడం నేర్చుకోవాలి అందుకే మనుష్యునకు బుద్ధినిచ్చాడు పరమేశ్వరుడు అందుకే మనం లోకంలో ఏ కార్యం చేసినా ఓం శాంతి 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 అన్న మాటతో పూర్తి చేస్తాం నువ్వు శాంతంగా ఉండాలి పది మంది నీ వలన శాంతిగా ఉండాలి నువ్వు శాంతంగా ఉండకుండా పది మందిని శాంతిగా ఉంచకుండా ఎప్పుడూ అందరూ భయపడేటట్టు బ్రతకడం భయపడేటట్టు చచ్చిపోవడం నీ చరిత్ర చదువుకున్నా కూడా భయపడ్డం అలా మనిషి బ్రతకకూడదు మనిషి పరమ శాంతియుతంగా జీవించగలగాలి తృప్తిని తనంత తాను అలవరుచుకోవాలి నేను నిన్ననే అంటున్నాను మా మోహన్ రావు గారితో కాకినాడ వెళ్ళేటప్పుడు తృప్తిని నటించడంతో ప్రారంభం అవ్వాలి తృప్తి నీ జీవన విధానం అయిపోవాలి తృప్తి తనంత తాను ఎవ్వడికి మొట్టమొదట్లో ఉండదు ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను ఉపన్యాసానికి పరిపూర్ణమైన తృప్తితో వెళ్ళిపోతానని మీరు అనుకోకండి నాకు అసంతృప్తి కల్పించినటువంటిది ఏదో ఒకటో రెండో ఉండొచ్చు నేను అసంతృప్తి పొందాలి అనుకుంటే అబ్బా సూర్యులతో పొడిచినట్టు పొడిచేసే దోమలు అని అసంతృప్తి పడిపోవచ్చు కానీ మొదట తృప్తిగా ఉన్నట్లు నటించడం నేర్చుకో నటించడం అంటే కోట్లకి కోట్లు సంపాదించాడు నిజ జీవితంలో బిచ్చగాడి పాత్ర వేస్తున్నాడు బిచ్చగాడిలాగే ఉంటాడు మూడు రోజుల నుంచి అన్నం లేని వాడి ముఖం ఎలా ఉంటుందో అలాగే ఉంటాడు ఇంతంత బిరిగడ్డాలతో అలా నీవు అసంతృప్తిగా ఉన్న తృప్తిగా ఉన్నట్లు నటించడంతో మొదలుపెట్టు జీవితం ఆ నటనతో మొదలుపెట్టి తృప్తిగా ఉన్నట్టు నటించడం తప్ప అసంతృప్తిగా ఉన్నట్టు నటించను నా జీవితంలోనూ ఎప్పుడు తృప్తిగా ఉన్నట్టే నటించడం కాబట్టి కడుపులో ఇంకోటి ఉన్న పైకి తృప్తిగానే కనపడవు క్రమంగా నీకు తృప్తిగా ఉండడం అలవాటైపోతుంది నువ్వు తృప్తిగా ఉన్నట్టే ఉంటావు కాబట్టి అశాంతి ఉండదు నువ్వు ఎవ్వరి మీద గొడవకెళ్ళావు ఎక్కడా అల్లరుండదు తృప్తిని నటించడం మొదలు పెట్టాలి తప్ప మొట్టమొదటే తృప్తిగా ఉండిపోవడం సాధ్యం కాని వాళ్ళకి కనీసం తృప్తి నటించడం మొదలు పెడితే తృప్తిగా ఉండడం అలవాటైపోతుంది మీరు చూడండి వేదం నేర్పే వాళ్ళు ఉంటారు మహానుభావులు వేద పండితులు వాళ్ళు స్వరంతో నేర్పుతారు ఉదాత్త అనుదాత్త స్వరిత అని స్వరం దాన్ని చేత్తో ఇలా చెప్పడం అలవాటైపోతుంది వాళ్ళకి వాళ్ళు తర్వాత ఎవరితోన్నా మాట్లాడుతున్నా ఇలా ఇలా అంటూ ఉంటారు అది స్వరం చెప్పడం అలవాటైపోయింది వాళ్ళకి మీరు అన్ సంగీత విద్వాంసులు చూడండి వాళ్ళకి ఎప్పుడు శృతి అలవాటు అవుతుంది వాళ్ళు మంత్రపుష్పం చదివినా సరే శృతిలో అలాగే చదువుతారు అందంగా అలా తృప్తిని నటించడం మొదలుపెట్టారనుకోండి తృప్తిగా ఉండడం అలవాటైపోతుంది మనసు వశిపడిపోతుంది తృప్తిగా ఉండడం అలవాటు అవుతుంది అందుకే కనీసం తృప్తి తనంత తాను రాకపోతే తృప్తిగా ఉన్నట్లు నటించడం అన్న ప్రారంభించాలి జీవితంలో అది కూడా చేతకాలేదనుకోండి క్రమంగా వశపడిపోయేది దేనికి అంటే తృష్ణకే తృష్ణకి చిక్కిన వాడు ఎంత దారుణమైన స్థితిని పొందుతాడో రామకృష్ణ పరమహంస చెప్తారు ఒక పావు కప్పని పట్టుకుంది కప్ప సగం పావు నోట్లోకి వెళ్ళిపోయింది ముందు భాగం సగమే బయటికి ఉంది ఇంకా చచ్చిపోలేదు కొద్దిగా ఓపిక ఉంది దాని ముందు నుంచి ఎగురుతోంది కప్ప నాలుక చాపి ఆ ఈగని పట్టుకునే ప్రయత్నం చేస్తోంది ఎందుకు అంటే కప్పను పావు నోట్లోకి సగం వెళ్ళిపోయిన కప్పకి ఇంకా నోరు బయటకుంది కాబట్టి ఈగని పట్టుకుందామన్న తాపత్రయం జీవితంలో తృప్తి అన్నది లేక తృష్ణకే లొంగిపోయినవాడు కప్ప నోట చిక్కిన కప్పలా అయిపోతాడు తృప్తిగా ఉండడం అలవాటైపోయినవాడు ఆఖరికి శరీరం పడిపోతున్నప్పుడు కూడా పరమేశ్వరుడు ఈ శరీరాన్ని ఇచ్చినందుకో మహానుభావుడు దీంతో చేయవలసిన మంచి పనులు చేయించాడు ఏ శరీరం అయితేనే ఈశ్వరుడు ఈ మాట ఏ శరీరం ఇవ్వని నాకు బెంగలేదు అది తృప్తి అంటే ఆయన పాదమలయందు భక్తితో ఉండగలిగితే చాలంటాడు నరత్వం దేవత్వం నగమన మృగత్వం మశికథ పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సమాత్త సదాత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం చేద్రు దయమిహ కింతేనవ పుష అంటారు శంకరాచార్యుల వారు ఆ లహరి చేస్తూ నాకు ఓ స్నేహితుడు ఉన్నాడు ఆయన ఓసారి గృహప్రవేశం చేశాడు నేను ఆ గృహప్రవేశం చూడడానికి వెళ్ళాను ఏలూరు వెళ్తే పెద్ద మేడ కట్టుకుని ఆ మర్నాడు మేడ మీద కూర్చుని నాతో అన్నాడు ఏమయా సంతోషంగా ఉంది చాలా పెద్ద మేడ కొట్టావు ఈత కొలను కూడా కట్టావా ఇంట్లో చాలా బాగుందన్నాడు అంటే అతను అన్నాడు ఏమి తృప్తి కోటేశ్వరరావు ఇది కాదయా నిజమైన తృప్తి ఎప్పుడో తెలుసా మేమందరం ఒక్క గదిలోనే రెండే రెండు గదులు ఉండే ఓ గది వంటిల్లు ఓ గది హాలు మాకు ఒక్క టేబుల్ ఫ్యానే ఉండేది కోటేశ్వరరావు టేబుల్ ఫ్యాన్ ఇలా పెట్టి నేను ఇలా తల మా తమ్ముడు ఇలా తల మా అక్క అలా తల మా చెల్లి ఇలా తల పెట్టుకుని మేము పడుకుంటే ఈ టేబుల్ ఫ్యాన్ నుంచి వచ్చినటువంటి గాలి తగులుతుంటే నిద్రపోయే వరకు నేను మా తమ్ముడు మా అక్క మా చిల్లి అలా మాట్లాడుకుంటూ అందులోనూ వంతులేసుకుని అటు పడుకున్న వాళ్ళు రేపు ఫ్యాన్ కి దగ్గరగా ఇవాళ ఇటు పడుకున్న వాళ్ళు అటు అలా పడుకుని నలుగురం తలలు తగులుతూ పడుకుని మాట్లాడుకుంటూ మేము పడుకున్న రోజుల్లో ఉన్న తృప్తి ఏమిటో ఈ మేడలో ఉందనుకుంటున్నావా ఇందులో లేదయా అన్నారు తృప్తి ఏదో ఉండడం వల్ల కాదు తృప్తి ఇక్కడ సాధారణంగా మనిషి జీవితంలో ఉండే లోటు ఎక్కడుంటుందంటే ఏది పోయిందో అక్కడ తృప్తి ఉందంటాడు మీరు చూడండి పిల్లలు పెద్దవాళ్ళై ప్రయోజకులు అయితే బాగుండండి అంటాడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు వాడు మంచి ఇంజనీర్ అయిపోయాడు వాడు లండన్ వెళ్ళిపోయాడు పిల్ల మంచి ఇంజనీర్ అయిపోయింది అల్లుడు గారు అమెరికా వెళ్ళిపోయాడు ఇప్పుడు గ్రిల్ దగ్గర నిలబడి బయటికి చూస్తాడు పిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు బ్యాగులు వేసుకుని ఏమిటో ఆ రోజుల్లోనండి పిల్లలు ఇద్దరు బ్యాగులు వేసుకుని ఇంటికి పరిగెత్తుకొస్తే మా ఆవిడ చిన్న చిన్న గిన్నెల్లో జంతిక ముక్కలు పోస్తే నలుగురం కూర్చున్న ఆ ముక్కలు తిన్నప్పుడు ఎంత తృప్తిగా ఉండేదో ఇప్పుడు ఏమిటో ఆ స్కైప్లో చూడటమే వాడు వచ్చినప్పుడు వీడు రాడు వచ్చినప్పుడు అది ఉండదు ఏమి జీవితం అండి అంటాడు ఏదో పోయిన దాన్ని తలుచుకుని నేనప్పుడు తృప్తి అప్పుడు ఏమిటో వీళ్ళు పెరిగా పెరగాలి పెద్దవాళ్ళు అవ్వాలి మంచి మంచి పెద్ద పెద్ద స్థితుల్లోకి వెళ్ళాలి ఏమిటో అని అప్పుడు ఏడిచాడు ఇప్పుడు పోయిందని ఏడిచాడు ఎప్పుడు ఏడిచిపోయిందానికి తృప్తిపడ్డం కాదు ఇప్పుడు నీకు ఇక్కడ ఈశ్వరుడు ఇచ్చాడో దానితో తృప్తిపడం ఊరే నా జన్మాంతరంలో ఒక డిఐజీ ఇటుపక్క ఒక ఎస్పి ఒక పక్క ఒక సీనియర్ ఐఏఎస్ ముందు నడుస్తుంటే మధ్యలో వెళ్ళే అవకాశం నాకు ఉంటుందిరా నేనేమన్నా కేంద్ర మంత్రినా రాష్ట్ర మంత్రినా పరమేశ్వరుడు ఎంత కృప చేశాడరా ఓ పక్క డిఐజీ ఓ పక్క ఎస్పి ఓ పక్క ఐఏఎస్ ఉంటే ముగ్గురి మధ్యలో నడిచి వేదికెక్కావా ఈశ్వరా నీ బిడ్డను అలా చూసుకోవాలని నాటకమాడి ఇక్కడికి పిలిపించి అలా ఎక్కించావా వేదిక మీదకి ఈశ్వరా నీకు నమస్కరిస్తున్నాను అని నువ్వు తృప్తి పడగలిగితే నీ తృప్తికి ఇక్కడే ఉంది అది చూసి అలా నా వెంట ఓ చెట్టు నేను మంత్రినైతే ఎంత బాగుండో అని ఏడిస్తే నీ కర్మ నువ్వు నువ్వు ఎప్పటికీ బాగుపడలేవు నీకు ఈశ్వరుడు ఎప్పుడు ఏమి ఇచ్చాడో దానికి తృప్తి పడు ఆ తృప్తికి కారణం ఉండక్కర్లేదు ఆకలి సరిగ్గా లేదని వేల రూపాయల మందులు వేసుకుని ఏడుస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు వేల పట్టున ఆకలి వేస్తోంది సంతోషించు దాహం వేస్తే మంచినీళ్లు లోపలికి వెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కులు వంచి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు గుటుక్కు నీళ్లు తాగితే లోపలికెడుతున్న సంతోషించు రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం అవక ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు తిన్నది అయినా సరే తెల్లారేటప్పటికి జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారుడు మాత్రం లేసుకో పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు తలగడ మీద చెయ్యెట్టుకుని ఇలా పడుకుంటే పడుతోంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు వేదికెక్కి కూర్చుని మాట్లాడడం మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తుంది సంతోషించు ఈశ్వరుడి కారుణ్యాధికి కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళు ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు అది మానేసి ఎప్పుడు ఏదో పోయిన దాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకుని అలా జరిగితే బాగుండని కళ్ళ కలుబమలు ఎగరేయడం కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమి ఇచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యవంతుడు లేడు అదే ధర్మం చాలు ఈశ్వరా ఇంకేమివ్వాలి ఇంతకన్నా ఆకలేశావు తినడానికి ఇచ్చావు కడుపు నిండా తిన్నాను ప్రేమగా పెట్టే భార్య చేతికి మట్టి గాజులైతే ఏం బంగారు గాజులైతే పరమ ప్రేమతో వడ్డించింది కడుపు నిండా తిన్నావు మంచినీళ్ళు తాగావు హాయిగా కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరు పడుకున్నారు నిద్రపోయారు విశ్వనాథ సత్యనారాయణ గారి వేయి పడగల్లో మలచెంబు చూసుకుని సంతోషపడిపోయిన దంపతుల్లా ఇంకేం కావాలి నీకు తృప్తి ఐశ్వర్యము తృప్తిని విడిచిపెట్టిన తృష్ణ పతన హేతువు అది తప్ప ధనం కాదు పాడు చేసేది ధార్మికంగా వచ్చిన ధనం నిన్నెందుకు పాడు చేస్తాను జనక మహారాజు గారు పాడైపోయాడు ధనానికి ధనానికి పాడైపోయాడు నువ్వు ధర్మ మార్గంలో ఉండగా కోట్లు వచ్చి పడిపోయాయి నీకేం బాధ లేదు నిన్నేం పాడు చేయదు ధర్మం తప్పి తృష్టక వశుడు అయితే పాడైపోతావు పాడైపోతావు ధర్మం వేపుకున్నావు నీకు ఎంతంతతో సంబంధం లేదు తృప్తి ఇక్కడ కాదు ఉత్తర జన్మలకి కూడా నీకు ఉన్నతి హేతు తృష్ణ ఇక్కడ కాదు ఉత్తర జన్మలలో కూడా పతన హేతు ఇది నాడు ధర్మము ధనము ప్రాముఖ్యత ఎలా ముడివేసుకోవాలి అలవాటు అండి చాలు జీవితం సఫలం చేసుకుంటాడు